కోసిగిలో ఆషాఢీ సందర్భంగా ఆశా వర్కర్లకు ప్రత్యేక శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఆదోని డివిజన్ వైద్యాధికారిని డాక్టర్ సత్యవతి మాట్లాడుతూ, గర్భిణీలను సకాలంలో ఆసుపత్రులకు తీసుకురావటం, చిన్నపిల్లలకు టీకాలు వేయించటం వంటి విషయాల్లో ఆశా వర్కర్లు ప్రత్యేక శ్రద్ధ వహించాలని సూచించారు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో బాల్య వివాహాలను అరికట్టాలని, టీనేజ్ ప్రెగ్నెన్సీలపై ప్రజలకు అవగాహన కల్పించాలని, ఎక్కడైనా బాల్య వివాహాలు జరుగుతుంటే వెంటనే అధికారులకు సమాచారం ఇవ్వాలని పిలుపునిచ్చారు. స్థానిక వైద్యాధికారులు డాక్టర్ ఇబ్రహీం, డాక్టర్ రాజ్ కిరీటి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో వైద్య సిబ్బంది కూడా పాల్గొన్నారు.
ఈరోజు జనవరి నెలలో మొదటి మంగళవారం ఆషాఢే మీటింగ్ కోసం ఇక్కడ కోసిగి పిహెచ్సి సందర్శించడం అయింది. ఆశాలకు ఇవ్వాల్సిన ఇన్స్ట్రక్షన్స్ లైక్ ప్రెగ్నెంట్ ఉమెన్ని ఎట్లా చెకప్స్ తీసుకెళ్ళాలి, వాళ్ళకు హై రిస్క్ కేసులు ఎట్లా ఫాలో చేయాలి, అలాగే పుట్టిన పిల్లలు న్యూ బోర్న్ కేర్ వాళ్ళ విజిట్స్ అన్ని కంప్లీట్ చేయాలి అనేసి, వాళ్ళ పిల్లలకు ఐరన్ సిరప్స్, వ్యాక్సిన్స్ అన్నీ కరెక్ట్గా ఇవ్వాలి అని, అలాగే ఏఎన్ఎంసీ ఎన్సిడిసిడిలో వాళ్ళు కూడా పాల్గొనాలి, టీనేజ్ ప్రెగ్నెన్సీస్ గురించి అవగాహన కల్పించాలి, తర్వాత చైల్డ్ మ్యారేజెస్ గురించి కూడా అవగాహన కల్పించాలి. వాళ్ళ దృష్టికి వస్తే, ఎవరైనా చైల్డ్ మ్యారేజ్ జరుగుతుంది విలేజ్లో వాళ్ళ దృష్టికి వస్తే ఎవరో ఒకరు పై అధికారులకి ఇన్ఫామ్ చేస్తే, are other departments అయినా కానీ ఇన్ఫామ్ చేస్తే అందరూ టీమ్గా కలిసి వెళ్ళి ఆ మ్యారేజ్ని, చైల్డ్ మ్యారేజెస్ వీటన్నిటికి గురించి కౌన్సిలింగ్ ప్రతి గురువారము శుక్రవారము అడాలసెంట్ ఫ్రెండ్లీ హెల్త్ క్లినిక్స్ అని జరుగుతాయి. దాంట్లో వాళ్ళు ఆ టీనేజ్లో ఉండే పిల్లల్ని పిలుచుకొస్తే వాళ్ళ ఏవైనా ఆరోగ్య సమస్యలు కానీ వాటికి ప్రతి వాటికి ట్రీట్మెంట్ కాకపోయినా వాళ్ళకి ఏమైనా మెంటల్ హెల్త్ ఇష్యూస్ ఉంటే కూడా కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో వాళ్ళు తీసుకోవాల్సిన ఆహారం గురించి అవన్నీ జాగ్రత్తలు చెప్తారు. దాంట్లోనే భాగంగా చైల్డ్ మ్యారేజెస్ గురించి కూడా వాళ్ళకి అవగాహన కల్పించడం జరుగుతుంది.
Thank you.
Doctor Satyavathi, deputy.
Thank you madam.